ట్రక్కు డ్రైవర్లు చేపట్టిన సమ్మె సామాన్యులపై భారీ ప్రభావం చూపింది. రెండు రోజుల సమ్మె వల్ల పెట్రోల్ బంకుల వద్ద రద్దీ పెరిగింది. గంటల వ్యవధిలోనే బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ కేసుల్లో తెచ్చిన మార్పులతో ట్రక్ డ్రైవర్లు సమ్మె చేపట్టారు. అయితే సమ్మె చాలా రోజులు ఉంటోందనే భయంతో చాలామంది ఫుల్ ట్యాంక్ చేయించుకున్నారు. కొన్ని చోట్ల బకెట్లు, క్యాన్లలో పెట్రోల్ కొట్టించుకుని వెళ్లారు. దీంతో బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. రద్దీ కారణంగా ఎక్కడికక్కడ భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక పెట్రోల్ కోసం బంకుల్లో పెద్ద ఎత్తున క్యూ కట్టారు. గంటల తరబడి లైన్లో నిలబడ్డారు. దీంతో చాలామంది పెట్రోల్ కూడా డోర్ డెలివరీ ఇచ్చే సర్వీసులు ఉంటే బాగుండు అని కోరుకున్నారు. అయితే ఇప్పటికే ఇలాంటి సర్వీసు అందుబాటులోకి వచ్చింది, కానీ జనాలకు పెద్దగా తెలియలేదు. కానీ తాజాగా ట్రక్ డ్రైవర్ల సమ్మె వల్ల door step fuel delivery service వార్తల్లో నిలిచింది. Door step fuel delivery service వల్ల పెట్రోల్ బంకుల్లో గంటల తరబడి నిలబడే కష్టాలు ఉండవు. అలాగే బైక్పై వెళ్తుంటే పెట్రోల్ అయిపోతే బంకుల దాకా బండిని నడిపించే పని లేదు. అలానే వాహనం అక్కడే పెట్టి పెట్రోల్ కోసం బాటిల్ పట్టుకొని బంకుకు పరిగెత్తే అవసరం కూడా లేదు. ఈ door step fuel delivery service వల్ల పెట్రోల్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుని మనం ఉన్న దగ్గరికే తెప్పించుకోవచ్చు. ఇండియన్ ఆయిల్, భారత్ పెట్రోలియం వంటి చమురు వ్యాపార సంస్థలను కొన్ని ప్లాట్ఫామ్స్తో టైఅప్ చేసి ఈ తరహా సేవలను అందిస్తున్నారు. బిజినెస్ ఎంటిటీలు కమర్షియల్ వెహికల్స్కి పెట్రోలు, డీజిల్ని అందిస్తున్నాయి. అయితే ఈ సేవలను పొందాలంటే ముందుగా సదరు ప్లాట్ఫామ్లో మీ పేరుని రిజిస్టర్ చేసుకొని మీ లొకేషన్ని షేర్ చేయాలి. ఆ తర్వాత ఎంత పెట్రోలు, డీజిల్ కావాలి అన్నది చెప్పాల్సి ఉంటుంది. ఆపై ధరను కన్ఫర్మ్ చేయాలి. అయితే Indian oil, Hindustan petroleum, Bharat petroleum వంటి కొలాబరేట్ అయినటువంటి ప్లాట్ఫామ్స్ని వాడితేనే ఈ సేవలు వినియోగించుకోవచ్చు. కాగా ఇండియన్ ఆయిల్కి చెందినటువంటి సర్వీసుకు సంబంధించి ఫ్యూయల్ బడి, పెప్ ఫ్యూయల్స్, హమ్సఫర్, రెపోసో ఎనర్జీ వంటి స్టార్టప్ సంస్థలు ప్రస్తుతం పెట్రోల్, డీజిల్ని డోర్ డెలివరీ చేసే సేవలను అందిస్తున్నాయి. ఇక ఈ తరహా బిజినెస్లు ఢిల్లీ, ముంబై, బెంగళూరుతో పాటు ఇతర ప్రధాన నగరాల్లోనే అందుబాటులో ఉన్నాయి. త్వరలోనే వీటిని దేశవ్యాప్తంగా విస్తరించాలని పలు సంస్థలు ప్లాన్.